అన్ని మతాల చర్చ్ వాళ్ళ విధి విధానం నిర్పాటు మసీదుకి వాళ్ళ విధి విధానం నిర్మాణం గురికి వెళ్తేధానాలు పాటిస్తాం సో కొన్ని సంతకాలు పెట్టే సచివాలి మహిళలు ప్రయత్నించాలంటే అయితే మనం అది మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నేపథ్యంలో ఆయన

పాదయాత్రలో ఎవరు గడిచినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం సరిగ్గా లేదు అసలు టీటీడీ విధించడం సరిగా లేదు నిన్న మొన్న కూడా రైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం అన్ని ఫీజు పెంచడం సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి ఇది బయటకు వచ్చింది నేను కూడా ఇయోదారు మొత్తం ప్రక్షాళన చేయండి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తారు ఫ్రీ కావద్దు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమైందో ప్రజలే చూసారు ప్రజలే పనుకున్నారు